శైలజ గారు రండి.
నమస్తే మ్యామ్.
నమస్తే.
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 నమస్తే, కూర్చోండి.
నమస్తే.
ఎవరండి పక్కన? శైలజ గారు మీ హస్బెండ్.
మా హస్బెండ్.
మీ పేరండి?
దినేష్ మేడం.
నమస్తే. ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము వైజాగ్ నుంచి.
వైజాగ్ నుంచి వస్తున్నారు. ఏం చేస్తూ ఉంటారండి మీరు?
Private job.
Private job. మీరు జాబ్ చేస్తూ ఉంటారు?
మేడం.
Okay, done. ఏంటండి ఇక్కడ వరకు రావాల్సినటువంటి సమస్య ఏంటి?
మాకు మ్యారేజ్ అయ్యి 5 years అవుతుంది.
ఓకే ఓకే.
నాకు పాప ఉంది. అంటే మాకు ఫైనాన్షియల్లీ ప్రాబ్లం ఉండి సరోగసి ద్వారా బేబీని ఇవ్వాలని ఒక ఫ్యామిలీ మాకు అప్రోచ్ అయ్యారు.
మీకు ఒక పాప ఉంది. మీరు సరోగసికి రెడీ అయ్యారా? ఆహా. సరోగసి అంటే ఏంటో తెలుసమ్మా?
తెలుసు.
డాక్టర్స్ దగ్గరికి వెళ్తే మీ కడుపులో ప్రెగ్నెన్సీ వచ్చేలాగా చేస్తారు, అవునా?
అవును.
మీరు ఒక పాపను కని వాళ్ళకి ఇద్దాము అనే దానికి అమౌంట్ మాట్లాడుకున్నారా?
అవును.
మీకు పాప ఉంది ఆల్రెడీ, దాని నెక్స్ట్ ఇది మళ్ళీ. అచ్చా అచ్చా, ఓకే.
మీ పాపకి ఎంతమ్మా వయసు?
2 years sir.
2 years కదమ్మా. సరగసి ఎందుకు అంటే వేరే వాళ్ళకి హెల్ప్ చేయడానికా లేదంటే ఆర్థికంగా మీరు ఫైనాన్షియల్ ఇష్యూస్ గురించా?
మాకు ఫైనాన్షియల్ ఇష్యూస్ గురించి.
కాదే, ఎలాగో మీ ఇద్దరు కూడా జాబ్ చేస్తున్నారు కదా,
అయినా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అప్పులు ఏమన్నా ఉన్నాయా?
సో అప్లై కొంచెం ఎక్కువ ఉండడం వల్ల ఉన్న హౌస్ కూడా రెంట్లో ఉంటున్నా మేడం. సో ఒకరు మమ్మల్ని అప్రోచ్ అయ్యి కొంచెం మీకు మనీ ఇస్తాము, మాకు హెల్ప్ చేయండి అంటే దానికి ఇద్దరము ఓకే అనుకున్నాం మేడం.
ఓకే, మీకు తెలిసిన ఫ్యామిలీ వాళ్ళు?
తెలియని వేరే వాళ్ళ ద్వారా.
ఓకే, అప్రోచ్ అయ్యారు. అయితే
మేడం ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు నా వైఫ్ బాబు కావాలని చెప్పి తను అంటుంది మేడం. 9 నెలలు కడుపుతున్నారు కదా మేడం బాబు. డెలివరీ అయిన తర్వాత బాబుని ఇవ్వనని చెప్పి తను బాధపడుతుంది మేడం.
అవును,
ఆహా, సరోగసిలో మీరు ఆల్రెడీ కాంట్రాక్ట్ పెట్టుకున్నారు.
అవును మేడం.
ఎంతకు మాట్లాడుకున్నారు బాబు?
6 lakhs madam.
6 lakhs. అబ్బా,
ఓకే, 6 lakhs ఉన్నాయి, 12 ఉంది, 18 ఉంది. కానీ మీడియేటరా, బ్రోకరా, గైనకాలజిస్ట్ ఎవరున్నారు, లేడీ డాక్టర్ ఎవరున్నారు? ఎవరు లేరా?
ఎవరు లేరు మేడం.
బ్రోకర్ గడా మధ్యలో వచ్చింది.
అవును,
మరి 9 months ఈవిడ మీ ఇంట్లోనే ఉందా లేదంటే వేరే పక్కన ఏదైనా రూమ్లో పెట్టారా?
సపరేట్గా వాళ్ళు చూసుకుంటున్నారు.
6 lakhs up ఫ్రంటా లేదంటే అడ్వాన్స్ ముందే ఇచ్చేసారా?
ఇచ్చారు సార్, 4-5 lakhs ఇచ్చారు సార్. డెలివరీ అయిన తర్వాత బాబుని ఇచ్చిన తర్వాత మీకు ఇంకా మనీ ఇస్తానని చెప్పి అన్నారు. సో తిను కూడా ఓకే అని మాకు మనీ కొంచెం మా ఫైనాన్స్ అంతా క్లియర్ అయిపోయింది సార్. అయిపోయిన తర్వాత ఇప్పుడు తిను ఏమంటుందంటే లేదు నాకు బాబు కావాలి, నేను ఇవ్వలేను, వాళ్ళ డబ్బులు ఎలాగోలా మనం అప్ చేసానో ఇచ్చేద్దాము, నేను బాబు
ఉన్న అప్పులు తీర్చలేకే కదా ఈ తలనొప్పి అంతా చేసుకున్నారు.
కానీ దీనికి బాబు కావాలని చెప్పి ఇప్పుడు
అది అలా ఎలా కుదురుతుంది?
కాదు మేడం, ఇప్పుడు మొత్తం అంటే ఈ హాస్పిటల్ విజిట్స్ ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టుకున్నారా మీరు పెట్టుకున్నారా?
వాళ్ళే పెట్టుకున్నారు.
త్రూ the 9 months వాళ్ళే పెట్టుకున్నారు.
వాళ్ళు
మీ వరకు మాత్రం 6 lakhs ఇచ్చేశారు.
అవును సార్.
అగ్రిమెంట్ మీద సైన్ చేశారా?
సార్ చేసాం.
మెడికల్ లీగల్ అగ్రిమెంట్ ఒకటి ఉంటుంది, సైన్ చేశారు, ఇద్దరు సైన్ చేశారు, వాళ్ళు మీరు ఇద్దరు.
సార్ చేసాం సార్.
ఈ అమ్మాయి నా బిడ్డను నేను ఉంచుకుంటానని డెలివరీ తర్వాత మొదలు పెట్టిందా, డెలివరీకి ముందే స్టార్ట్ అయిందా?
లేదు సార్, డెలివరీ అయిన తర్వాత బాబుని చూసిన తర్వాత తను ఇంకా
మరి మీరేంటి, మీరు సపోర్ట్ చేస్తున్నారా?
సపోర్ట్ అంటే మరి వైఫ్ బాబు కావాలంటున్నారు
వైఫ్ అంటే మీరు దానికి ముందు మరి అమౌంట్ మాట్లాడుకున్నారు, అగ్రిమెంట్ చేశారు, మొత్తం 9 months మొత్తం చూసుకున్నారు.
కరెక్ట్గా మేడం. బాబుని కూడా చూసి మేము ఇవ్వలేకపోతున్నాం మేడం, మాకు కూడా కావాలంటే.
ఆహా! నువ్వు కూడా పిల్లోడు ఉంచేసుకుందాం అనుకుంటున్నావా?
అవును మేడం.
కాదమ్మా, మీకున్నది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటున్నావు.
అవును.
ఈ సరోగసి పద్ధతి ఒకటి ఉందని ఎవరు చెప్పారు మీకు?
అంటే ఒక తెలిసిన వాళ్ళు చెప్పారు మేడం.
తెలిసిన వాళ్ళు చెప్పినప్పుడు మీకు హాస్పిటల్కి తీసుకెళ్ళడం ఇవన్నీ చేస్తుంటారు కదా.
అవును.
సరోగసి పద్ధతి వల్ల ఆవిడ ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలి, ప్రాసెస్ మీకు నచ్చింది ఓకే. ఇంకొక పద్ధతి కూడా ఉంటుంది కదా, స్పామ్ డోనర్స్ అని. అలా చేసుకుని నువ్వు చేసేసుకుంటే అయిపోయేదిగా, డబ్బులు అప్పులు తీరిపోయేవి. ఈ అమ్మాయి జీవితం ఎందుకు నాశనం చేసావు? ఒక తల్లి కన్నాక అది వాళ్ళు వేరే ఉంటారు, డబ్బు కోసం చేసే వ్యక్తులు, ఇంట్రెస్ట్తో చేసే వ్యక్తులు. ఈ అమ్మాయిని తీసుకెళ్ళి నువ్వు అప్పు కోసం బలవంతంగా చేయించిన వ్యవహారం. ఒకవేళ రేపటి రోజున రివర్స్ అయితే మీరు రాసిన అగ్రిమెంట్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, మీరు ఆస్తులు అమ్మించినా కూడా కుదరదు అక్కడ. నువ్వెందుకు ఆ పద్ధతి ఎందుకు ఎత్తుక్కోవాలి? అసలు నువ్వే అమ్ముడుపోతే అయిపోయేదిగా.
అంటే వాళ్ళ స్పరం అతను స్పరం
ఇది వచ్చింది కాబట్టి మీకు నెక్స్ట్ ఎగ్ కానీ స్పామ్ కానీ వాళ్ళదే.
వాళ్ళదే మేడం.
ఇది చాలా సీరియస్ ఇష్యూ సార్ అది యాక్చువల్లీ.
కాదండి, ఇప్పుడు ఆ డాక్యుమెంట్ మీరు చూశారు కదా, డాక్యుమెంట్ మీద మ్యాండేటరీగా అది కరెక్ట్ డాక్యుమెంటా దొంగ డాక్యుమెంట్ అనేది మనం చూడాలి. మీరు సంతకం పెట్టే దాని మీద ఖచ్చితంగా గైనకాలజిస్ట్, ఆబ్స్టిట్రిషియన్ సంతకం ఉంటుంది అందులో, అది మ్యాండేటరీ. ఎందుకంటే ఈ సరగసి అనేటటువంటి దాని మీద పెద్ద పెద్ద స్కాములు అయిపోవటం వల్ల ఏమైందంటే దీన్ని చాలా, అంటే మీరు వెళ్ళినటువంటి పద్ధతి బహుశా బ్యాక్ డోర్ నుంచి వెళ్ళారు అంతే కదా, ఇక్కడ ఎవరు డాక్టర్ గేటర్ ఎవరు ఇన్వాల్వ్ లేదు.
అవును
ఇవ్వలేదు సార్.
సో 6 లక్షలు ఖర్చు అయిపోయింది, మీ చేతిలో అయితే 6 లక్షలు లేదు.
లేవు సార్. ఇప్పుడు
ఇప్పుడు ఈ క్షణాన్ని ఈ స్టేజ్ మీద బిడ్డను మీకు ఇస్తాం, ఊరికనే చెప్తున్నాం, బిడ్డను మీకు ఇస్తాం, 6 లక్షలు ఇవ్వండి అంటే ఇచ్చేయగలరా రేపటికల్లా?
ఇవ్వలేము సార్, కొంచెం టైం
ఇవ్వలేరు.
సార్. 6 లక్షలు 9 months treatment, వాళ్ళకి పోషించిన తిండి, మోరల్ వాల్యూస్, అగ్రిమెంటు, లీగాలిటీ ఇవన్నీ ఉంటాయి కదా. ఇదే పోనీ అవునా, నిజంగా ఎఫెక్షన్ ఉన్న వ్యక్తులు అంటే ఆల్రెడీ ఓ పాప ఉంది, వాళ్ళ అవసరం కోసం మీ అవసరం కోసం మీరు ఒక కుటుంబాన్ని చీట్ చేసినట్టే.
నీ పేరేంటన్నా? శైలజ.
శైలజ.
కాదు, నీకు ముందు నుంచి పాప పుట్టినప్పుడు కూడా బాబు కావాలి అనే కోరిక ఉందా? ముందు నుంచి ఉందా?
అలా ఏం లేదు.
నువ్వు చాలా సెన్సిటివ్గా ఉన్నావు. అసలు సరగసి అనేటటువంటి అతి పెద్ద ప్రక్రియకి అసలు నువ్వు మెంటల్గా ఎలా ప్రిపేర్ నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే నీలా సెన్సిటివ్గా ఉండేటటువంటి ఆడపిల్లలకి అంటే మామూలుగా తల్లికి ఎలాగ గర్భం వచ్చినప్పుడు బాండింగ్ బిడ్డతో ఏర్పడుతుంది, కానీ నీలాంటి సెన్సిటివ్గా ఉన్నటువంటి ఆడపిల్ల అసలు విపరీతంగా ఉంటుంది బాండ్. అందుగురించి ఈ సరగసి అన్నింటిలో కూడా ఎవరైతే ఆ గర్భం అద్దె గర్భం ఇస్తారో వాళ్ళని కూడా మేము అసెస్ చేస్తాం, సైకలాజికల్గా అసెస్ చేస్తాం. వీళ్ళు నిజంగా అన్న మాట ప్రకారం పెట్టిన సంతకం ప్రకారం బిడ్డను వదులుకునేటటువంటి కెపాసిటీ వీళ్ళకు ఉందా, లేదంటే డబ్బులు ఇచ్చి వీళ్ళు నెత్తి మీద టోపీ వేసుకుంటారనే భయంతో మిమ్మల్ని అసెస్ చేస్తాం. నువ్వు అసలు నోట్లోంచి మాటే రావట్లేదు, నువ్వు విపరీతమైన భయపడుతున్నావు, సెన్సిటివ్, ప్లస్ మగబిడ్డ కావాలి అని కోరిక, నువ్వు ఎలాగమ్మా సంతకం పెట్టేశావు?
అంటే ఇద్దరు అనుకునే పెట్టుకున్నాం సార్.
నువ్వు అనుకుంటావు, నువ్వు ఇవ్వాల్సింది అద్దె గర్భం.
అదేనయ్యా, మీరు డబ్బుల కోసం ఇద్దరు అనుకుని పెట్టారు. మీకు ముందే తెలుసా మగపిల్లోడు పుడతాడని? మీకు ముందే తెలుసా? చెప్పారా మీకు? 3-4 monthsకే చెప్పారా? చెప్పలేదు. పుట్టిన తర్వాత ఆడపిల్ల అయితే ఇచ్చేసేవాళ్ళ మీరు? మగపిల్లోడు కాబట్టి ఇవ్వని అంటున్నారు. ఇచ్చేసేవాడు ఆడపిల్ల అయితే?
అంతే, మీరు చెప్పిందే కరెక్ట్.
మంచి పాయింట్.
మేడం.
అంతే. ఇప్పుడు మగపిల్లడు కాబట్టి వీళ్ళు ఏదో డ్రామాలు ఆడుతున్నారు. ఇక్కడ హ్యూమానిటీ ఏముంది, మాతృత్వం ఏముంది, అసలు ఓ మోరల్ వాల్యూస్ ఏమున్నాయి, ఏమీ కనిపించట్లా మీ దగ్గర.
ఇక్కడ ఏ రకంగా న్యాయం జరుగుద్దని వచ్చారండి? మీరు చేసిందంతా కూడా తప్పు మీ వైపే కనిపిస్తోంది కదా.
బాబుని
ఇప్పుడు వాళ్ళు కూడా పిల్లల గురించి ఇబ్బంది పడే కదా మీ వరకు వచ్చారు. ఇప్పుడు మరి వాళ్ళని ఎలా హర్ట్ చేస్తారు?
వీళ్ళు ఒక్కళ్ళేనా? ఇప్పుడు మొత్తం దీనికి టీం ఉంటుంది, మొత్తం అందరు లోపలికి వెళ్ళాలి.
బేబీ ఏజ్ ఎంత అమ్మా? బేబీ ఏజ్ ఎంత ఇప్పుడు? ఎన్ని మంత్స్ అయింది డెలివరీ అయ్యి?
6 మంత్స్ అయింది.
6 మంత్స్.
6 మంత్స్ నుంచి మీరు బాబుని వాళ్ళకి ఇవ్వలేదు. రూల్ ప్రకారం డెలివరీ అయిన తర్వాత అసలు మీకు చూపించరు, ఇమీడియట్ గా బాబుని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ 3 days ఆ 5 days 1 month ఏదో మిల్క్ కోసం ఇది చేస్తారే తప్ప. మీరు అయినా ఇప్పుడు 6 మంత్స్ నుంచి అవతల వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళేం లీగల్ యాక్షన్ తీసుకోలేదా మీ మీద? ఇంకా ఇంకా బతులు ఆడుతున్నారా మిమ్మల్ని?
కదమ్మా, బిడ్డ నువ్వు ఇవ్వకపోతే ఎలా? పాలిచ్చే బిడ్డే అర్థం అవుతుంది, కానీ అగ్రిమెంట్ ప్రకారం బిడ్డను అక్కడ ఇవ్వకపోతే ఎలా? నీ మనసులో ఏంటుందో చెప్పు.
బాబుని తీసుకొచ్చావా? ఆ పేరెంట్స్ వస్తే పిలుస్తాం, వాళ్ళకి ఇచ్చేస్తాం. ఇచ్చేస్తావా బాబుని?
ఇవ్వను.
ఎందుకు ఇవ్వు? నువ్వు అవన్నీ అనుకునే కదమ్మా అది రాసావు. నీ ఇష్టమేనా? ఆ పిల్లల్ని అన్న బాగా తిన్నావు 9 మంత్స్, మంచిగా అన్ని డబ్బులు అప్పులు తీర్చుకున్నారు. ఇప్పుడు నీలాంటి తల్లిదండ్రులే కదా అవతల కూడా ఉన్నది.
ఇంకా చెప్పు, ఎందుకు ఇవ్వో చెప్పమ్మా, నీ ఫీలింగ్ ఏంటో చెప్పు.
ఏ బాబా, ఇలా సైలెంట్ గా ఉండి నా మాటే నెగ్గాలి అనుకునే వాళ్ళంటే నాకు నిజంగా కోపం వస్తుంది. సైలెంట్ గా ఉండి ఇది కావాలని చెప్పేసి ఇక్కడ వరకు ఎలా వచ్చావమ్మా? అన్ని కరెక్ట్ గా ఉండి తప్పంతా మీ వైపే ఉంది. ఏం మాట్లాడకుండా ఉంటే ఎలాగా? పోనీ ఇచ్చేద్దాం, బాబుని ఇచ్చేద్దాం, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, అయిపోయింది. ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీరేం చెప్పకపోతే ఎలా తెలుస్తుంది?
దినేష్, తను ఏమంటుంది? నిజంగా నీకు కావాలా, తనకు కావాలా, ఇద్దరికి కావాలా?
మాకు కావాలి.
సరే, ఇప్పుడు ఇంట్లో పరిస్థితి ఏంటి? అమ్మాయి ఇక్కడ ఏం చెప్పలేకపోతుంది. ఇంట్లో బిడ్డ మనకు చెందిన బిడ్డ కాదని నువ్వు అంటే ఆవిడ ఎలా రియాక్ట్ అవుతుంది? ఏంటి ఇంట్లో పరిస్థితి ఏంటి?
బాబుని ఇచ్చేస్తే తను చచ్చిపోతాను అంటుంది.
అబ్బా, మరి ఉన్న కూతురు ఏమవ్వాలా? మీరు సొంతంగా కొన్న కూతురు ఒకటి ఉంది కదా, ఆ పాపని ఏం చేద్దామని?
బాబుని ఇవ్వకపోతే ఆవిడ సూసైడ్ చేసుకుంటుందంట. ఇది బ్లాక్ మెయిలింగ్ లా ఉంది, ఇది బ్లాక్ మెయిలింగ్ లా ఉంది. కొంచెం బుర్రబెట్టి ఆలోచించమ్మా.
డబ్బు ఇవ్వరు. వాళ్ళని ఆల్రెడీ 1 year 2.5 year నుంచి ఎమోషనల్ లో పెట్టిన వ్యవహారానికి కాంపెన్సేషన్ ఇవ్వాలి. మీ ఇద్దరు జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఇద్దరు పిల్లల్ని పోషించే కెపాసిటీ లేదు మీకు. ఎగ్గ కానీ స్పామ్ కానీ మీకు సంబంధించినవి కాదు, అవునా? ఇన్ని మైనస్లు పెట్టుకొని మదర్ ఎమోషన్ ఒకటి చూపిస్తామండి, పేరెంట్స్ ఎమోషన్ ఒకటి చూపిస్తామండి అంటే అవ్వదు కదా. ఇది ఒక అగ్రిమెంట్ కాంట్రాక్ట్. మీరు ఈ రెంట్కి ఈ హౌస్ ఎట్లా ఇచ్చారో మీ గర్భాన్ని అలా రెంట్కి ఇచ్చి అన్ని సైకలాజికల్గా ప్రిపేర్ అయిపోయి కూర్చొని ప్రొసీడ్ అవుతారు. ఇది అన్ని ప్రొసీడ్ అయ్యారు, అంత ప్రాపర్గా ఉంది. ఒక హాస్పిటల్ జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, డాక్టర్స్ జైలుకి వెళ్ళాల్సి వస్తారు. ఈ రకంగా చేస్తే తెలుసా మీ ఇద్దరిని అయితే బయటకు కూడా పంపించరు. ఆ పుట్టిన మీ సొంత పిల్లని ఏం చేద్దామని.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.